అంటే మా వైపు నుంచి కాకుండా కూడా సమస్యను మీ వైపు నుంచి కూడా ఆలోచించడం జరిగింది. సరే పేదవాళ్ళు పాపం ఎందుకు అనవసరం కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి ఇట్లాంటివి అవ్వద్దు, వీళ్ళకి అర్థమయ్యే విధంగా చెబుదామని చెప్పేసి మేము కూడా ఇంతవరకు కూడా మేము సమయం పాటించినాం. కాబట్టి యాక్చువల్గా ఏంది కట్టింది 2 BHK కట్టారు. కట్టింది ఖచ్చితంగా మనం పంచడానికే తప్ప దీన్ని ఏదో అలంకారంగా పెట్టుకోవడానికి కాదు. ఇంకా 2 BHK కట్టినప్పుడు కూడా కొంచెం కొన్ని కొన్ని రోడ్లు అట్లాంటివి కూడా మిగిలిపోయినాయి వర్క్, అది కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో అందుకే భాగంగా మనం 2 BHK ఏంటంటే ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ మారడం వల్ల ఏమైందంటే కొత్త రకమైన జీవో రావడం వల్ల ఏమైందంటే 2 BHKలు అనేవి అంతకుముందు జరిగిన ప్రక్రియ కాకుండా కొత్త ప్రక్రియలో మనం చేయబడుతున్నాం. ఇప్పుడు మన శ్రీనివాస్ గారు చెప్పారు, అర్హులైన వారికే ఖచ్చితంగా ఇండ్లు వస్తాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. ప్రతి ఒక్కళ్ళ వివరాలు కూడా మేము సేకరిస్తాం. మీ దగ్గర ఉన్న కాగితాలు ఏమైనా ఉన్నా కానీ ఒకళ్ళు మర్చిపోయినా కానీ మళ్ళీ పెట్టుకున్న అప్లికేషన్స్ పెట్టుకుంటే మేము మొత్తం తీసుకొని ప్రతిదీ ఒకటి ఎంక్వైరీ చేసి 360 డిగ్రీ డేటా అని ఉంటుంది, దాంట్లో పెట్టి కంప్యూటర్లో పెట్టి మొత్తం వెరిఫై చేసిన తర్వాత జెన్యూన్ పర్సన్స్ అసలు ఎవరికైతే ఇండ్ల స్థలం లేదో, ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి మాత్రమే ఖచ్చితంగా ఇండ్ల స్థలాలు వస్తాయి. అందులో మీకు ఎటువంటి మొహమాటం అనేది లేదు, ఎటువంటి ఒత్తిడిలకు కూడా మేము లొంగి పనిచేసేది ఉండదు. కరెక్ట్గా జెన్యూన్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వస్తాయి. అయితే మనం ఏంటంటే మనం చేసే విధానం ఏంటంటే సరే మీ బాధలు మీరు అర్థం చేసుకున్నాం, కానీ మనం చేసే విధానం ఏంటంటే సడన్గా పోయి తలుపులు పగలగొట్టి అట్లా చేయడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే గవర్నమెంట్కి మనం వ్యతిరేకంగా పోయినట్లయితే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోయినట్లయితే, సరే మేము కూడా ఏంటంటే పెద్ద మనసుతోటి సరే పాపం పేదవాళ్ళు ఏంది వాళ్ళ పరిస్థితి, వాళ్ళ వైపు నుంచి కూడా మనం ఆలోచించాలన్న ఉద్దేశంతో ఆ పోలీస్ శాఖ వారు కానీ మేము కానీ కొంత సంయమనం పాటించి కూడా ఏంటంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అసలు విషయం ఏందని చెప్పి మన శ్రీనివాస్ గారు వీళ్ళందరూ వచ్చి మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు చెప్పా, ఇది ఏదో ఎవరికో చీకట్లో తీసి ఇచ్చేది కాదు, ఇది ఏం చేసినా కానీ ఎలిజిబిలిటీ లిస్ట్ ఒకటి పబ్లిష్ చేస్తాం. గ్రామ పంచాయతీలో పబ్లిష్ చేసిన తర్వాత గ్రామ పంచాయతీలో వచ్చి మొత్తం వెరిఫై చేసుకోవచ్చు. మళ్ళీ ఎవరి మీద డౌట్స్ ఉంటే మళ్ళీ అబ్జెక్షన్ పెడితే మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తారు. ఇది ఎన్నో రకాల వడపోతల తర్వాత ఇది జరిగిద్ది. ఇది చాలా సిస్టమాటిక్ బాగా సిస్టంగా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. వేరే వేరే వాళ్ళకి వస్తే వీళ్ళకి వస్తే అనే అవసరం లేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు సెక్షన్ కూడా చూశారు. ఇందిరమ్మ ఇల్లు కూడా ఎంతమంది పేదవాళ్ళకి వచ్చినాయో మీరు చూస్తూనే ఉన్నారు. ఎవరికైనా ఇల్లు ఉన్న వాళ్ళకి డబ్బులు ఉన్న వాళ్ళకి వచ్చినాయో రాలే కదా. ఈవెన్ బేస్మెంట్కి డబ్బులు తీసుకున్నా కానీ వాళ్ళది కూడా సెకండ్ లిస్ట్లో థర్డ్ లిస్ట్లో పెట్టారు, వాళ్ళని ఇవ్వలేదు. సో అంత పర్ఫెక్ట్గా జరుగుతుంది ఇక్కడ ఇందిరమ్మకు సంబంధించిన ఇల్లు కానీ, అలాగే 2 BHKకి సంబంధించింది కూడా అసలు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళందరినీ కూడా మేము వడపోసి వెరిఫై చేస్తాం. వెరిఫై చేసిన తర్వాత ఎంతమంది వస్తారో అంతమందికి ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మనకి, ఒక 240 మంది ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ. 300 మంది వస్తారా, 400 మంది వస్తారా, లేకపోతే 500 మంది వస్తారో? ఎందుకంటే మీరు ఒక్కరే కాదు, మీకు సరే మీరు మీ నాయకత్వం పిలుపు మేరకు మీరు వచ్చారు, మీలాంటి పేదవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు తొర్రూరులో. ఉన్నప్పుడు మరి వాళ్ళను కూడా మనం తీసుకోవాలిగా, పరిగణలో తీసుకోవాల్సిందే కదా. ఇప్పుడు ఇవాళ వచ్చిన వాళ్ళకే ఇల్లు అని కాదు కదా, మనం ఏంటంటే ఇక్కడ తొర్రూరుకు సంబంధించి మనం ఇళ్ల స్థలాలు వస్తున్నప్పుడు తొర్రూరులో ఉన్న పేదవాళ్ళందరినీ మనం పరిగణలో తీసుకోవాల్సింది కాబట్టి అవన్నీ తీసుకొని ఎంక్వైరీ చేసిన తర్వాత ఎంతమంది వస్తే అంతమందికి లాటరీ ద్వారానే మనం తీయాల్సి వస్తుంది అవసరమైతే. ఇప్పుడు ఎంత ఉందంటే ఎవరెవరు వచ్చారో ఫస్ట్ 280 ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ, 280 మందికి సంబంధించి తీయాల్సి ఉంటుంది. తీసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏ ఇల్లు కేటాయించడం అన్నది కూడా లాటరీ ద్వారానే జరిగింది. అంతా పారదర్శకంగా ప్రజల ముందే జరిగింది. కానీ ఏది కూడా లోపల లోపల జరిగే అవకాశం లేదు. ఇప్పుడు ఏంటంటే మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ కూడా సిస్టంలోనే కొడతారు, కంప్యూటర్ సిస్టంలోనే కొట్టి కంప్యూటర్ సిస్టమ్ ప్రకారం మీకు ఏమేమి ఉన్నాయి, మీకు 2 టూ వీలర్ ఉందా, లేకపోతే కార్లు ఉన్నాయా, ఫ్లాట్లు ఉన్నాయా, ఏమున్నాయి అన్నీ కూడా మనకి ఈరోజు అందుబాటులోకి వస్తున్నాయి. కాబట్టి పేదవారు ఉన్నారు కాదనట్లే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఎలిజిబుల్ అయ్యే పేదవాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకైతే అన్యాయం జరగదని నేను చెప్తున్నా, దీని ముఖంగా చెప్తున్నా. కాబట్టి దయచేసి మీరు కూడా ఏంటంటే ముందుగా పోవద్దు మనం, ఎందుకంటే ప్రభుత్వం కూడా మేము సానుకూలంగానే ఉన్నాం. అది కూడా ఇప్పుడు ఇది ఎక్కువ కాలం పెట్టుకునేది కాదు కదా, పెట్టుకుంటే ఎవరికి వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది, మనకి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇది కూడా మనం ఖచ్చితంగా డిస్పోజ్ చేయాల్సిందే. ఇదేమైందంటే సంధికాలం అయింది. ఇప్పుడు ఏమైందంటే ఆ గవర్నమెంట్ పోవడం, ఇది రావడం, ఇందిరమ్మ ఇల్లు రావడం, ఇందిరమ్మ ఇల్లు రావడం వల్ల ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లుకి అస్సలు ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వడం జరిగింది, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి నెక్స్ట్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఏంటంటే జిల్లాలో ఎక్కడ కూడా పంచలే. ఇప్పుడు ఎక్కడైనా పోని జిల్లా మొత్తం పంచి మన ఇక్కడ ఆగిందంటే ఎస్ నేను కూడా ఒప్పుకుంటాను, నేను సమాధానం చెప్పను. కానీ ఇంకేంటంటే మనకి మొదలవుతున్నాయి కాబట్టి, ప్రాసెస్ మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరికి ముందే నియమబద్ధలతో కరెక్ట్గా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. దయచేసి మీరు ఎటువంటి అపోహలకు పాల్పడకండి. సో ఇది ఒక రెవెన్యూ డివిజనల్ అధికారిగా నేను మీకు మనవి చేస్తున్నాను.
తమ్ముడు ఎక్కడ పోయింది?
టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించబడినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం పూర్తయి 2 సంవత్సరాలైనా టీఆర్ఎస్ గవర్నమెంట్లో పంచకపోవటం, కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా 2 ఏళ్ళు అయినా కూడా పంచకపోవడంతో దాని అవసరం ఉన్నటువంటి ఆ పరిధిలో ఉన్నటువంటి నిరుపేదలు ఈ ఇళ్లను పంచాలని గత 6 మాసాలుగా తొర్రూరు పట్టణంలో ఆందోళన చేస్తున్నారు.
ఉన్నదన్నా?
దాంట్లో భాగంగా కలెక్టర్ గారికి, RDO గారికి, ఇతర ఉన్నతాధికారులకు ఎప్పటికప్పటికి వినతి పత్రాలు ఇస్తూ వీటిని పంచాలని చెప్పి కోరటం జరిగింది. అయితే కారణం ఏదైనా ప్రభుత్వం కదలకపోవడంతో ఇవాళ మరింత ప్రభుత్వంలో చలనం తీసుకురావాలని చెప్పి డబుల్ బెడ్రూమ్ దగ్గరికి ప్రజలు వచ్చి గత 15 రోజులుగా ఇక్కడే నివాసం ఉంటూ వండుకొని తింటూ తమ నిరసనను తీవ్ర స్థాయిలో చేపట్టడంతో ఇవాళ అధికార యంత్రాంగం అంతా కదిలి మేము ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి రాబోయేటువంటి కాలంలో అతి త్వరలో పారదర్శకంగా ఇక్కడ అర్హులైనటువంటి పేదలకి ఇండ్లు వచ్చేటట్టుగా మీ ఆందోళన పోరాటాల ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అది నెరవేరే వరకు ఈ ప్రిన్సెస్లోనే పేదలు ఉండి వీటిని సాధించుకోవడానికి మరి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి గారు కానీ స్పందించి 280 ఇళ్ళు ఒక రెవెన్యూ డివిజన్ పరిధి లోపల ఇలా నిష్ప్రయోజనంగా 4 ఏళ్ల కాంచి ఉన్నాయి. దీన్ని కదిలించడానికి పేద ప్రజలు చేసిన పోరాటాన్ని మరి వాళ్ళ అండగా సిపిఎం పార్టీ ఉన్నది. ఇది రాజకీయ పోరాటం కాదు. ఎందుకంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకు గత ఎన్నికల్లో ఓటేసి గెలిపించినటువంటి పార్టీ సిపిఎం పార్టీ. పార్టీగానే మేము నిర్ణయం తీసుకున్నాం తనకు గెలవాలని. తన రాజకీయ వ్యతిరేక పోరాటం కాదు ఇది. తను లేదా ముఖ్యమంత్రి గారికి మంచి పేరు తేవాలంటే ప్రజల యొక్క కోరికను అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ రకంగా అధికార పార్టీ కూడా కదిలి వాళ్ళ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే వాళ్ళకు సాయం చేస్తారో వాళ్ళ పక్షాన కృతజ్ఞతగా ఉండేటువంటి పేదలు, అందుకే ఆ పేదల్ని మెప్పించుకోవాల్సిన అవసరం స్థానిక శాసనసభ్యురాలకి, అధికార కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఆ రకంగా మీరంతా కూడా సహకరించి వాళ్ళకి ఇల్లు పంచాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు పంచేంత వరకు, ఇవాళ ఈ పంపకం జరిగేంత వరకు సిపిఎం పార్టీ పేదలకు అండగా ఉంటుందని కూడా మరొక పక్క తెలియజేస్తా ఉన్నాం.
వీళ్ళు గత అధికారులు వచ్చి ఎలాంటి హామీ ఇచ్చారు మీరు?
అధికారులు ఇవాటి వరకు ఇక్కడికి వచ్చి ఇప్పటిదాకా మరి రానటువంటి అధికారులు కదిలొచ్చి మీ దరఖాస్తులన్నీ తీసుకుంటాం, ఇప్పటికే ఉన్న దరఖాస్తులు కాకుండా మీరిచ్చే దరఖాస్తులు కూడా పారదర్శకంగా మరి గ్రామ సభ పెట్టి ప్రతి పేరును ఇవాళ మేము ఆలోచించి మరి సెలెక్ట్ చేస్తాం. ఆ సెలక్షన్లో కూడా ఏమైనా తేడా వస్తే గ్రామ సభలో మీరు అబ్జెక్షన్ పెడితే వాటిని కూడా పరిశీలిస్తాం. ఏ చిన్న దాపరికం లేకుండా చేస్తామన్నారు. సంతోషం. కానీ అది ఆ ప్రక్రియ ఆలస్యం కావద్దు. ప్రభుత్వం మీద మీరు ఒత్తిడి చేయండి, మేము ప్రజా పోరాటం ద్వారా మేము ఒత్తిడి చేస్తామని చెప్పడం జరిగింది.
గతంలో కూడా అధికారులు వచ్చి ఇలానే హామీ ఇచ్చి పోవడం జరిగింది. అందులో ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ రావడం వల్ల వీళ్ళు విరమించుకోవడం జరిగింది. మళ్ళీ స్టార్ట్ చేసిండ్రు. ఆ గతంలో కూడా ఇచ్చిన అధికారులు హామీ ఇచ్చింది కదా, మరి ఇప్పుడు కూడా హామీ ఇచ్చిన అధికారులు నమ్మకం ఉందా మీకు?
నమ్మకం అంటే ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం, అధికారుల చేతుల్లో మరి పరిమితంగానే ఉంటుంది. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం, ఇక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుందని పోలీసు వారు కానీ, ఇది పంచకపోవడం ద్వారా పేదలకు మరి ఒత్తిడి పెరుగుతుందని రెవెన్యూ వాళ్ళు కానీ ఇక్కడున్న గ్రౌండ్ రిపోర్టును గవర్నమెంట్కి తెలియజేయాలి. అందుకోసం ఆ బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది. ఎన్నికైన ప్రభుత్వానికి దీన్ని తక్షణం పంచవలసిన బాధ్యత ఉంటుంది. దానికి రాష్ట్ర వ్యాప్త ఒత్తిడి కూడా మేము తీసుకొస్తాం.
ఇక్కడ చేపడుతున్న కదా ఆందోళన కార్యక్రమాలని, మరి మీ రాష్ట్ర కమిటీకి తెలుసా? రాష్ట్ర కమిటీ ద్వారా
100% తెలుసు. రాష్ట్ర కమిటీ నిర్ణయం, జిల్లా కమిటీ నిర్ణయం, వీళ్ళకి సంపూర్ణ మద్దతు ఉంది. రాష్ట్రంలో కూడా రిప్రజెంటేషన్ చేశాం, రేపు జిల్లాలో చేశాం, భవిష్యత్తులో కూడా దీన్ని మరింత ఉధృతం చేస్తాం.
రాష్ట్రంలో ఎవరికి రిప్రజెంటేషన్ చేశారు?
రాష్ట్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చి
రాష్ట్ర ప్రభుత్వానికి. దీనికి సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి. దీనికి సంబంధించిన
జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సమస్యల్లో భాగంగా ఇది కూడా గత చాలా రోజుల కాంచి చెప్పడం జరిగింది. ప్రభుత్వం పరిశీలిస్తూ ఉంది.
ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మీ పార్టీ మద్దతు ఇస్తుంది, కానీ మీ పోరాటాన్ని ప్రభుత్వం గుర్తించట్లేదు. కనీసం మీ పార్టీ, రాష్ట్ర పార్టీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడంలో మీరు విఫలమవుతున్నారా?
జూబ్లీహిల్స్ ఎన్నికలకు తొర్రూరు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధం లేదు. జూబ్లీహిల్స్లో బీజేపీని ఓడించేటువంటి సెక్యులర్ పార్టీకి ఓటేయాలి కాబట్టి అది కాంగ్రెసే దానికి మరి ఖచ్చితంగా పోటీలో ఉంటుంది అనేటువంటి పార్టీ నిర్ణయం మేరకు మేము అక్కడ ఓటేస్తున్నాం. బీజేపీ మరి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ దాన్ని మతోన్మాద విధానాలు ప్రజలను చీలుస్తున్నాయి కాబట్టి అది మా పాలసీ విధానం. కాబట్టి ఇక్కడ ఈ ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకల మీద విధానాల మీద పోరాటంలో రాజీ లేదు. ఇప్పటికే అనేక పోరాటాలు చేస్తున్నాం. ఈ పోరాటాలు కూడా ఉధృతం చేస్తాం. దానికి దీనికి సంబంధం
మీరు గతంలో బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నారు కదా, ఇప్పుడు కాంగ్రెస్కి ఎందుకు మద్దతు తెలుపుతారు మరి?
బీఆర్ఎస్ తోని మాకు పొత్తు లేదు, కాంగ్రెస్ తోని పొత్తు లేదు.
గతంలో మీరు
గతంలో ఎన్నడూ లేదు. గత ఎన్నికల్లో కూడా మాకు ఏ పార్టీతో పొత్తు లేదు, సింగిల్గానే చేస్తాం.
గత 6 నెలలుగా పేద ప్రజలకు మీరు అండగా ఉంటున్నారు. కానీ ఇది నీరుగార్చే ప్రయత్నం ఇక్కడ ఉన్న అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నారు.
అది అపోహ. వాళ్ళు ఇక్కడ ఈడ ఎవరన్నా అనుకోవచ్చు, కానీ అధికార పార్టీ ఎవడో మళ్ళీ మాకు తెలుసు.
కానీ ఇక్కడ జరుగుతున్న వ్యవస్థను బట్టి చూస్తే ఈ ఉద్యమం
భవిష్యత్తులో చూస్తారు కదా మా పోరాటం.
ఇంకేమైనా ఉధృతమైన ఉద్యమాలు ఏమైనా చేయగలరు?
తప్పకుండా మా రాష్ట్ర కార్యదర్శిని తీసుకొస్తాం, రాష్ట్ర పార్టీని తీసుకొస్తాం, ప్రజల్లో దీన్ని వెళ్ళేస్తాం. అధికారంలో ఉన్న వాళ్ళు చేయవలసిన బాధ్యతని తప్పుకుంటే ప్రజలకు జవాబు చెప్పాల్సి వస్తుంది. రేపు ఎన్నికల్లో కూడా ఇది రాజకీయ అంశం చేసేదాకా సిపిఎం పార్టీ వదిలిపెట్టు.
ఇక్కడ ఉన్న పేద ప్రజలు కూడా మీ మీదనే ఎక్కువ ఆశలు పెట్టుకొని మాకు ఈ మీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మాకు ఇండ్లు వస్తాయన్న నమ్మకం అయితే ఇప్పటివరకు ఉన్నది. కానీ ఇక ముందు మీరు ఏమైనా ఉద్యమాలను ఉధృతం చేసేమన్నా ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా బ్రదర్, రాష్ట్ర